హాయ్ అండి, అందరికి నమస్కారం. నేను మీ jyothi kamjula sagara. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నా అండి. ఇదిగోండి, ఇవాళ స్నాక్ ఐటెం చేస్తున్నాను, ఈవినింగ్ స్నాక్స్ టీ టైంకి. ఇంకా మేము కందగడ్డ తెచ్చుకున్నాం అనమాట. ఇంకా వాటిని ఉడకబెట్టి తొక్క తీసిన కదా, పక్కకు పెట్టేసుకున్నా. సో దాంట్లోకి బ్రెడ్ పౌడరు చేసుకున్నాను అనమాట. చిన్న బ్రెడ్ ప్యాకెట్ చేసుకున్నా. టమాటాలు అండ్ ఒక టమాటా కట్ చేసుకున్నా, క్యాప్సికమ్ కట్ చేసుకున్నాను. ఇంకా కొంచెం చాట్ మసాలా, కొంచెం గరం మసాలా, సాల్ట్ని, కొంచెం పెప్పర్ పౌడర్ తీసుకున్నాను అనమాట. అవన్నీ తీసేసుకున్నా. కొంచెం మళ్ళీ ఇంకా మైదా ఒక స్పూను, కొంచెం ఒక స్పూన్ ఏమో కార్న్ఫ్లోర్ తీసుకున్నా. ఆ స్పూన్తోని అవసరం ఉన్నంతే కలుపుకుంటాను, మిగతాది పక్కకు పెట్టేస్తాను అనమాట. సో ముందైతే మనం ప్యాన్ పెట్టేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని, మరి మా కోతులు ఏం చేస్తాయో తెలియదు, అందుకోసమనే కొంచెం ఆగి చేస్తున్న టైం దాటి అయినా కానీ చూద్దాం. ఫస్ట్ అయితే ఆయిల్ వేసుకున్నా, ప్యాన్ వేడెక్కింది కదా, కొంచెం ఎక్కువ అక్కర్లేదు మనకి. ఆయిల్ వేసుకున్నాక తాలింపు గింజలు వేసేసుకుందాం. అది వంపు ఉంటుంది అనమాట స్టవ్, ఇక్కడ కూడా అదే కత్తుంది నాకు, అందుకోసమే అటు నుంచి ఇటు తిప్పేసినాను. ఇంకా కొంచెము జీలకర్ర, ఆవాలు, పోపు గింజలు ఉంటాయి కదా, తాలింపు గింజలు వేసేసుకున్నా. అవే వేడెక్కుతాయి, వెంటనే వేసేసుకున్నా. ఇంకా వేడెక్కినాయి చూడండి. ఇంకా దాంట్లోకి ఏమి పచ్చిమిర్చి వేసుకోవద్దు, మనం పచ్చిమిర్చి వేస్తే మనకి పళ్ళకు తగిలితే తినలేమన్నమాట. క్యాప్సికమ్ ముక్కలే తీసుకున్నాను, ఒకటి కట్ చేసుకున్నాను, అవసరం ఉన్నంతే తీసుకుంటా అన్నా కదా, కొంచెం అంతే సరిపోయిందనమాట, ఎక్కువ అక్కర్లేదు మనకి. బాగా ముక్కలైనా బాగుండదు అనమాట. అవి కూడా హాఫ్ బాయిల్ అయితే సరిపోతుంది, ఎక్కువ ఉడకనక్కర్లేదు. సో కర్రీలాగా ఇంకా అంతే. మిగతా టమాటాలు, యాపిల్ టమాటా గట్టిగా ఉంటాయి టమాటాస్ మాత్రం. నెక్స్ట్ టమాటా వేసేసుకుందాం. అవి కూడా మనము అవసరం ఉన్నంతే తీసుకుందాం. యాపిల్ టమాటాలు యాపిల్ లాగానే ఉంటున్నాయి పెద్దగానే, మా నాటు టమాటాలు కూడా వస్తున్నాయి కానీ యాపిల్ టమాటానే తీసుకుంటాను, రసం బాగుంటుంది కండలాగా అని చెప్పేసి అవే వాడుతున్నాం అనమాట. పులుపు ఎక్కువ ఉండదు అని చెప్పేసి కొంచెం పసుపు కొంచెం వేస్తే సరిపోతుంది, ఎక్కువ అక్కర్లేదు. అన్నీ తీసి పెట్టుకోలేదు నేను, ఇంకా నెమ్మదిగా ఆ కింద నుంచి తీసేస్తున్నాను అనమాట. తీసి పెట్టేసుకుంటే సరిపోయేది కానీ ఎందుకని చెప్పేసి వెంట వెంటనే తీస్తుంటా. కానీ ఇట్లా టైం వేస్ట్ అవుతూ ఉంటుంది, మనకి లెంత్ పెరుగుతూ ఉంటుంది. అట్లా కొంచెం అట్లా బాగా ఉడక తొక్కంతా ఊడిపోయేంత అక్కర్లేదు, హాఫ్ బాయిల్ అయితే సరిపోతుంది అనమాట. మామూలుగా ముక్కలు ముక్కలే ఉంటే తింటూ ఉంటే పచ్చి వాసన రాకుండా ఉడుకుద్ది అనమాట. నెక్స్ట్ ఇంకా దాంట్లోకి అవి వేసేసుకోవాలి. ఏమంటే ఇవి చుంపేసుకుంటాను నేను చూడండి. ఫస్ట్ అది ఎక్కడుందో అది తెలియదు, దొరకట్లేదు. సో బయట పెట్టలేదు అనమాట. బయట పెట్టేసుకుంటే సరిపోతుంది స్మాష్ చేసేది. ఇంకా ఇవి చేయితోనే పిసుకుతా ఉన్నాను అనమాట. కొంచెం మెత్త మెత్తగా ఉన్నాయి పిసుకుతున్నాను. వాళ్ళకేమో కొంచెం పొడి పొడి గట్టి గట్టిగా ఉండాలి తినడానికి. నేను కొంచెం మెత్తగా తీసుకుంటాను. నిజానికి దాంతో స్మాష్తో ఇట్లా అనేస్తే తొందరగా అయిపోతుండే, కానీ చేయితో పిసుకుతున్నాను లేండి. ఇక పిసికేసుకొని సరే కొంచెం ఇట్లా మనం గరిటెతో దాంతో అన్నామంటే అయిపోతుంది. చేయికి అంతా అంటింది జిడ్డు జిడ్డుగా. సో ఆలుగడ్డ తెలియట్లేదు తేడా, ఈ పొటాటో స్వీట్ పొటాటో తెలియట్లేదు, రెండు సేమే ఉంటాయి టేస్ట్, కొంచెం తీయగా ఉంటుంది అంతే స్వీట్ పొటాటో. ఇప్పుడు ఆలు కూడా సేమ్ అట్లాగే ఉంటుంది, కాకపోతే ఆలు మేము తినమని చెప్పేసి నేను స్వీట్ పొటాటో చేస్తున్నాను. ఆలుతో మనం ఎట్లాగో ఎప్పటికీ చేసుకుంటూనే ఉంటాం మామూలుగా కదా. సో తొందరగా రెడీగా ఉన్నాయి కాబట్టి నేను చక్కగా మా సోని వచ్చేసరికి డైట్ రెడీ అవుతాయి అని చెప్పేసి నేను ఉడకబెట్టి పెట్టింది మా డాడీ. నాకు అట్లాంటి ఎన్ని ప్రయోగాలు. ఇంకా ఏంటది నూడిల్స్ మసాలా కొంచెం ఉంది, లోపల కొంచెం గరం మసాలా ఉంది, ఇంకా పెప్పర్ పౌడర్ అనమాట. అది ఇంకా వేసేస్తున్న. స్పైసీగా ఉండాలన్నమాట తింటే. పొటాటో తీయగా ఉంటుంది కదా స్వీట్ పొటాటో, అదే మన చిలకడ దుంప కందగడ్డ అంటాం కదా, రెండు అవే పదాలు. పొటాటో స్వీట్ పొటాటో అని పెట్టేసుకున్నాను అంతే. ఇప్పుడు ఎప్పుడు దొరుకుతూనే ఉన్నది. మనమైతే అప్పుడు అంతకుముందుగా కొంచెం సాల్ట్ ఏం ఎక్కువ అక్కర్లేదు, ఎందుకంటే తీయగా ఉంటుంది కదా, సాల్ట్ ఎక్కువ పట్టదు అనమాట. తీసుకోవడమే కొంచెం తీసుకున్నాం, అందులో చూసి వేస్తున్నాను అనమాట. మళ్ళీ కొత్తిమీర మాత్రం కొంచెం బాగానే వేసుకున్నాను. కొత్తిమీరతో చేతికి అంతా అంటుతా ఉంది, అందుకే అట్లా చేతులు దులుపుతూ ఉన్నాను అనమాట. ఇంకా మనం ఒక్కొక్కటి తీసుకుంటే అంత మిగిలిపోయింది. అవి చిన్న చిన్న టమాటాస్ కట్ చేసుకున్నాను, రెండు సేమ్ సైజు. సగం ఉంచేసిన, ఇంకా మళ్ళీ దానిలో అన్న వేసేసుకోవచ్చు అని చెప్పేసి. మా సోని వచ్చేసరికి స్నాక్ ఐటెం కావాలన్నమాట టీలో పెట్టుకొని తినడానికి. లక్కీగా మనకి ఇవాళ ఇది వచ్చేసింది చేయడం. ఇంకా నాకు పొటాటోస్ ఎప్పటి నుంచో చేద్దాం అనుకున్నా. మామూలుగా పొటాటోతో చేసినా కానీ స్వీట్ పొటాటోతో చేయలేదు. ఇంకా దానిలో ప్యాన్లో ఉంటే అస్సలు చల్లారదు, అందుకోసమని బౌల్లో తీసుకుంటున్నాను. కొంచెం అట్లా ఫ్యాన్ గాలికి లోపల పెట్టేసుకొని వస్తే తొందరగా చల్లారుతుంది అనమాట. ఈ లోపు మనం అది చల్లారేసరికి ప్యాన్ కడుక్కొని వచ్చి పెట్టేసుకుంటే అయిపోతుంది. ఇంకా దాన్ని చల్లారింది, ఇంకా ఉండలు చేసుకుంటున్నాను అనమాట. మనకి ఎంత సైజ్ స్నాక్ ఐటెం కావాలో అంత చేసేసుకొని కొంచెం అట్లా ప్రెస్ చేసేసి సైడ్లో కొత్తేస్తే సరిపోతుంది. ఇంకా ఎక్కువ మనం ఇట్లా చేసుకున్నప్పుడు ఏమైందంటే వీటిని ఎక్కువ ఉడకనియొద్దు అనమాట. మనము కొద్ది మామూలుగా తినడానికని కదా కొంచెం మెత్తగా ఉడికినాయి అనమాట ఇవి. మనం ఇట్లా చేద్దాం అనుకున్నప్పుడు కొంచెం పొడి పొడిగా ఉడకబెట్టేసుకుంటాం అనుకో, అప్పుడు బాగుంటాయి. ఇంకా ఇవి బాగా ఉడికినాయి, తినడానికి పెట్టేసుకున్నారు వాళ్ళు.
కొంచెం తక్కువ ఉడికితే బాగుండు, అందుకోసమని కొంచెం మెత్తగా వచ్చేసింది అనమాట. సో షేప్ మన ఇష్టమైన షేప్ చేసుకోవచ్చు, రౌండ్గా చేసుకోవచ్చు, ఇట్లా ఎగ్ షేప్లో చేసుకోవచ్చు, మన ఇష్టము. ఇంకా నేను అన్నీ అట్లా చేసి పెట్టేసుకున్నాం అనమాట ఫాస్ట్గా. సో తొందరగానే అయిపోతుంది. ఇంకా నేను బయట చేస్తున్నా కదా నెమ్మదిగా కూర్చొని. అలికిన చూడండి, కలర్ వేద్దాం అనుకున్నా కలర్ వేయడానికి కుదరట్లేదు. స్టవ్ దగ్గర కలర్ వేసుకొని ఒక్కసారి వైట్ ముగ్గులు పెట్టేసుకున్నామంటే సూపర్గా ఉంటుంది. కానీ ఇక అది వేయడం కుదరట్లేదు అని చెప్పేసి మొన్న ఏం చేసిన, ఇంకా శుక్రవారం శుక్రవారం అట్లా అలికేసి పెట్టేసుకుంటాను అనమాట ముగ్గు. మళ్ళీ ఒకటే స్టవ్ పెట్టొద్దు కదా అని చెప్పేసి పక్కకి మట్టి పొయ్యి ఉంటే దాన్ని కూడా అలికి ముగ్గులు పెట్టేసుకొని పక్కకు పెట్టేసుకున్నాం. చూడ్డానికి బాగా కనపడితే ఏమైనా పెట్టుకోవచ్చు దాని మీద అని చెప్పేసి పక్కకి. ఇంకా పక్క కింద సెల్ఫ్లో అన్ని సామాన్లు సర్ది పెట్టేసుకున్నా కొన్ని, ఇంకా అన్నీ అట్లా చేసేసుకున్నా అన్నమాట. మొత్తం దగ్గరికి చూడండి అట్లా మొత్తం అన్ని పీసులు అయినాయి అన్నమాట. మా డాలి అయితే ఆగట్లేదు ఇంకా, కానీ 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 అని చెప్తుంది. చేయి కడిగేసుకొని వచ్చేసి ఇక మళ్ళీ స్టవ్ ఆన్ చేసేసుకున్నాం. ఆ పొయ్యికి కూడా కొంచెం చుక్కల ముగ్గు పెట్టుకున్నాను చూడండి, బొట్లు పెట్టేసుకున్నా పసుపుతో కుంకుమతో. ఎందుకో నాకు అట్లా చక్కగా అనిపిస్తుంది అనమాట బొట్లు అవి పెడితే. ఇంకా ఆయిల్ మనము ఇష్టం డీప్ ఫ్రై చేసుకోవచ్చు, లేదా మామూలుగా వేసేసి కొంచెం కొంచెం పెంక మీద కాల్చుకున్నా బాగుంటుంది. కానీ నేనైతే డీప్ ఫ్రైకి సరిపోని పోసినాను. ఇంకా ఇప్పుడు మనము మైదా ఒక స్పూన్ తీసుకున్నాను, కానీ మనకు అవసరం ఉన్నంతే కలిపేసుకోవాలన్నమాట, ఏమంత ఎక్కువ పట్టదు. అట్లా తీసేసుకున్నాం మామూలుగా పక్కకు పెట్టేసిన మైదాని కార్న్ఫ్లోర్ అనమాట కలిపి పక్కకు పెట్టేసుకున్న మిగతా పిండి మనకు ఎంత అవసరం ఉంటుందో అంతే తీసేసుకొని పక్కకు పెడితే సరిపోతుంది. కొంచెం అట్లా కొంచెం ఉండలు లేకుండా మనము కలిపేసుకోవాలన్నమాట స్పూన్తో. అంటే గట్టిగా ఇట్లా పట్టేస్తుంది అడుక్కు. ఇంకా తర్వాత బ్రెడ్ పీసు పొడి చేసుకున్నాం కదా, అది కూడా పక్కకు పెట్టేసుకున్నాం. తీసి ఆ బ్రెడ్ పక్కకు పెట్టేసి చిన్న బ్రెడ్ తీసుకున్నా, అదేమో అట్లా జారుగా ఉండాలన్నమాట. సో మళ్ళీ స్పూన్తో కలపాలి, లేకపోతే అడుక్కు పట్టేస్తుంది అది. సో ఫస్ట్ అందులో డిప్ చేసినాక ముంచి బ్రెడ్ పౌడర్లో ముంచేసుకోవాలి. సో అంతే అట్లా కొంచెం జాగ్రత్త, కొంచెం మెత్తగా ఉంది కదా, చేతితో మెల్లగా పడుతుంది అనమాట నేను, అందుకోసమే అంత లేట్ అవుతుంది. లేకపోతే ఫటాఫట గట్టిగా ఉంటుంది అనుకో ఫాస్ట్ ఫాస్ట్గా చేయొచ్చు. ఒక్కటే విజిల్కి ఇచ్చుకున్నారు వాళ్ళు కుక్కర్లో పెట్టేసుకొని, కానీ అట్లా అయిందనమాట. సో మొత్తం అన్నీ వేసేసుకున్నాను అట్లా. మనము బ్రెడ్ పౌడరు అవసరం లేదనుకుంటే కార్న్ఫ్లోర్ ఉంటుంది కదా, దాన్ని కూడా, కార్న్ఫ్లోర్ అంటే ఇవి మక్కటుకులు ఉంటాయి కదా, వాటిని మిక్సీ పట్టేసుకొని వేసేసుకున్నా ఇంకా అవి బాగుంటుంది, క్రిస్పీగా కరకర అంటే ఇంకా అదొక టేస్ట్ వస్తుంది. నేను అట్లా కూడా చేస్తాను అనమాట. ఆలుతో చేసినప్పుడు అట్లా చేస్తాను. సో ఈసారి మాత్రం బ్రెడ్ పెట్టేసిన అట్లా చిన్నగా తిప్పేసుకుంటున్నాను. కానీ ఏమవుతుందంటే మెత్తగా ఉంటాయి కదా అవి. సో ఆయిల్లో పెట్టేసరికి అది జల్లిగంట ఎక్కువ ఉండి సరిపోవట్లేదు అనమాట. మెల్లమెల్లగా అట్లా వేసేసి చక్కగా తీసేసిన. పొయ్యి మీదనే టకటక 2-3 తినేసింది కూడా మా డాలి, ఇచ్చే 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 అని చెప్పేసి. ఒక్కటి మాత్రం చిదికింది అనమాట. ఈ జల్లిగంట పెద్దగా ఉండి చిదిగింది. చిదిమితే తర్వాత ఏం చేసిన అంటే స్పూన్తో తీసుకున్నా మెల్లగా. ఒక్కటి చిదిమేసరికి ఏమైంది, ఆయిల్ అంతా పాడవుతుంది కదా. సో అట్లా మెల్లగా తీసేసుకున్నాను ఇక, తిప్పిన టర్న్ చేసుకున్నాను ఇక. ఆల్రెడీ ఒక రౌండ్ అయిపోయింది ఇక. ఇవి తీయగానే తినేసింది ఇంకా డాలి. టీ పెట్టేసి పెట్టింది రెడీగా. ఆ సోను వచ్చేసింది ఇంకా, ఇచ్చేస్తా వాళ్ళకి తినేస్తారు ఇంకా. సో అవి పోతాయి అన్నమాట తినడానికి పోయినాయి. ఇంకా అవేమో మన చూపించడానికి అయితే అవి తినడానికి అవుతున్నాయి. ఇంకా స్పూన్తో తీసిన మెల్లగా ఒక రౌండ్ పోయినాయి, ఇవి మిగిలినాయి అన్నమాట. సో తొక్కలు తొండం అంతా ఊడిపోయింది, మనమే తింటున్నాం అన్నమాట. ఇక అట్లా టీలో ముంచేసుకొని తింటే సూపర్ టేస్టీ. సో ఇదండి మన కందగడ్డ స్నాక్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి jyothi kamjula sagaraకు. సో మా డాలీ వచ్చేసింది, నేను కూడా టీలో ముంచుకుంటా అని తిన్నది. సూపర్ ఉందే మమ్మీ అంటుంది. ఆ సోని తినేసింది అన్నట్టు ఫస్ట్. సో తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఆలు మీద ఇది టేస్ట్ అదురుద్ది అనమాట. ఉంటానండి, బాయ్, thank you.